హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా అలానే ఈజీగా అయిపోయే చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఈ చక్కెర పొంగల్ని తయారు చేసుకోవడానికి ఒక చిన్న కప్పు పెసరపప్పును తీసుకోవాలి. అలానే ఈ గ్లాస్ వచ్చేసి పావు కేజీ దాకా ఉంటుందండి. ఇందులో పావు వంతు పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న పెసరపప్పుని ఈ ప్యాన్లో వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేగనివ్వండి. ఈ పెసరపప్పు అనేది బాగా వేగాలండి, లేకపోతే బాగుండదు. ఇలా వేగిన తర్వాత ఈ పెసరపప్పుని తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక ఏ గ్లాస్తో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ దాకా బియ్యాన్ని కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని ఒక 2 నుంచి 3 సార్లు నీట్గా వాటర్ తోటి క్లీన్ చేసుకోండి. అంతేకాని మీరు ఈ బియ్యాన్ని అసలు నానబెట్టకూడదండి, ఎందుకంటే ఈ బియ్యం ఉడికేటప్పుడు చాలా మెత్తగా అయిపోతుంది. అలానే ఇప్పుడు ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పుని కూడా ఒకసారి వాటర్ తోటి నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలో కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని అలానే బియ్యాన్ని కూడా వేసి అందులో ఒక 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఇందాక ఈ బియ్యాన్ని పెసరపప్పుని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో మీరు 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టేసి దాని మీద మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేదాకా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఇవి ఉడికేలోపు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి మనం ఇందాక బియ్యాన్ని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి అరకప్పు బెల్లాన్ని కూడా తీసుకోండి. అలానే అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ పంచదారని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పాకం రావడానికి కొంచెం అంటే కొంచెమే వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మనం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పాకం అనేది తీగ పాకం కంటే కొంచెం తక్కువ పాకమే రావాలండి. ఈ పాకం వచ్చేలోపు మనం ఒక రోల్ తీసుకొని అందులోకి 8 నుంచి 10 వరకు యాలకుల్ని వేసుకోండి. అలానే దీనిని జాపత్రి అంటారండి. మనం బిర్యానీ ప్యాకెట్లు చూస్తాము. ఇవి ఒక 2 రేకలు మాత్రమే వేసుకోండి, ఎక్కువ వద్దు. అలానే దీనిని జాజికాయ అంటారండి. ఈ జాజికాయని పగలగొట్టి ఒక చిన్న ముక్క వేసుకోండి. ఈ జాజికాయ జాపత్రి అనేది మీకు ఇష్టమైతేనే యాడ్ చేసుకోండి. వీటి వల్ల ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి. అంటే టెంపుల్లో మనం ప్రసాదం తింటాం కదా చక్కెర పొంగలి, సేమ్ అంతే ఉంటుందన్నమాట. ఈ రెండు అయితే ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే యాడ్ చేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ పంచదారని కూడా వేసుకొని దీన్ని మెత్తగా అయ్యేదాకా దంచేసుకోండి. రోట్లో దంచుకోలేము అనుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోండి, మెత్తగా పౌడర్ అయ్యేదాకా. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఈ పాకం దగ్గర పడ్డాక మీరు ఈ పెసరపప్పు అన్నంలోకి ఈ పాకాన్ని వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 10 సెకండ్లు మూత పెట్టి ఉడకనివ్వండి. ఈ పాకం మొత్తం దగ్గర పడేలోపు మనం వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని అందులోకి ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఈ చక్కెర పొంగల్లోకి ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని ఎంత ఎక్కువగా వేస్తే అంత బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లో ఒక చిన్న కప్పు జీడిపప్పుల్ని కూడా వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న కప్పు కిస్మిస్లని కూడా వేసి కొంచెం దోరగా వేగనిచ్చి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పులు, ఎండు కొబ్బరి, కిస్మిస్లని ఈ ఉడుకుతున్న చక్కెర పొంగల్లోకి వేసుకొని ఒక 2 నుంచి 3 సార్లు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి అనేది మీకు ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చండి. ఈ చక్కెర పొంగల్లోకి నెయ్యి చాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ జాజికాయ యాలుకల జాపత్రి పౌడర్ని యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మీరు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక్క చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చకర్పూరాన్ని యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ అలానే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చక్కెర పొంగల్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్లే. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే మీరు ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Until then, good bye.